నమస్కారాలండి. మరో విషయం ఏమంటే, మనిషి అనేవాడికి కాస్తో కుస్తో విషయ పరిజ్ఞానం అనేది పొందాలి అంటే ఓపిక అనేది ఉండాలి. ఓపిక అంటే కూడాను సోమరితనం కాదు సుమా. అలాగే ఆత్రపడితే కొన్నాను అంటే గంటల కొల వినాల్సింది, గంటల కొలది చూసి తెలుసుకోవాల్సింది నిమిషాలలోనే చూసి తెలుసుకోవాలని, విని తెలుసుకోవాలని ఆత్రపడితే కూడాను చూడగలం, వినగలం, కానీ అది శరీరానికి జీర్ణమే కాదు. ఇక అలాగే అలాగే ఓపిక అంటూ నిదానం అంటూ సోమరితనంగా 10 నిమిషాలు చూడగలిగేది అర్ధగంట చూసినా, అలాగే 10 నిమిషాలు వినగలిగేది గంట విన్నా అది ఒంటికి పట్టబోదు. కారణం సోమరితనము, అశ్రద్ధ. ఎవరైనా సరే ఏదైనా తెలుసుకోవాలంటే సోమరితనము పనికిరాదు, ఆత్రము పనికిరాదు. పరిశీలన జ్ఞానం అనేది రావాలి. కొందరు ఏడున్నాము, ఏం చేస్తున్నాం అనేది కూడా మర్చిపోయి ఒట్టిగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు పీల్చుకుంటూ కాలానికి కాలు చాపుకొని వాడు ఎన్ని చూసినా ఎన్ని విన్నా కానీ, అలా ఎంతకాలం విన్నా ఎన్ని రోజులు విన్నా కానీ తెలుసుకోకపోవడం అనేది సోమరి యొక్క లక్షణాలు. అలా కాక అవతలోడు చూపించేది పట్టించుకోక, చెప్పేది వినిపించుకోక, ఆ అవునవును అవునవును అనుకుంటూ అర్ధగంట చూడాల్సింది వినాల్సింది 1-2 నిమిషాల్లోనే ఏదో తెలిసినట్లుగా ఆ విధంగా తోసిపుచ్చుకోవడం అనేది జ్ఞానం కాదు, అది ఏమడదు కూడాను. అలా కాక ఆ విషయాల్ని బోధించే ఆయా గురువులు ఎన్ని నిమిషాలు వినిపించాలో, ఎన్ని నిమిషాలు చూపించాలో ఆ విధంగా వారిని అనుసరిస్తూ ఆసక్తిగా, నిదానంగా, ఆత్రము అశ్రద్ధ ఈ రెండు లేకుండాను ఆ గురువుని అనుసరించుకుంటూ పోతే దరిదాపు 90-80% మనకు బోధపడినట్లే. అయితే విచిత్రంగా మనకు బోధించేవారు మనకన్నా ధనంలోను, వయసులోను, అందములోను గంభీరంగా లేరని భావించుకుంటూ మనసులో హేళనాతత్వంతో తక్కువ అంచనాతో గ్రహించడము, ఇది కూడాను మూడవ లక్షణం. కనుక ఈ మూడు లక్షణాలను కూడాను గ్రహించుకొని మార్చుకోగలిగినప్పుడే ఇక నాలుగో లక్షణం ఏమంటే, మనము వినగలిగి చూడగలిగి ఉన్నా ఇక గురువుగా ఉన్న అవతల వారు వివరించరాక బోధించరాక ఏమి చెబుతున్నాడో ఏమి చూపుతున్నాడో ఇక తనకే అర్థం కాని వారు బోధిస్తే ఇక ఇది కూడాను అధోగతి పాలే. ఇక అందుకే మన మానవులు చాలామంది అంటే ఈ విచిత్ర విశ్వసృష్టిలో విచిత్ర శక్తులు అనేవి కోటాను కోట్లు ఉంటాయి. ఇక అందున మన వంతుకి ఓ 10 100 లోపు వస్తాయి. కనుక వాటిని మనము మన వంతుగా వాటిని జీర్ణించుకోగలిగినప్పుడే ఇక మనము జ్ఞానమాడబడే ముక్తికి చేరువవుతాము. కానీ మంచివాడు చెప్పినా సరే ఇక 100కి 10 మంది కూడాను శ్రద్ధగా వినే ఓపిక లేకుండా పోయాయి. ఇక మరొకటి ఏమంటే, గరాన అనబడే భూతం ఆవరించితే మాత్రం ఈ సమస్త విశ్వరాశాలలో ఏ ఒక్కటి కూడాను పొందనివ్వదు. అందుకే చాలామంది మానవులు ఎదురైన సృష్టి రహస్యాలను కూడా తెలుసుకోలేకపోతున్నారు. ఇవన్నీ వదిలేసి కొంతమంది ముక్తి కావాలి అంటూ ఇక అది ఎవరి వద్ద ఉందో కొనుక్కునే ప్రయత్నం చేస్తుంటారు. ఇక ముక్తి అనేది ఏమీ తెలుసుకోకుండా, ఏమీ వినకుండా ఇక ఎవరైనా సొమ్ము కమ్ముతారేమన్నట్లు ఆ విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక ఇటువంటి వాళ్ళ లక్షణాలు గ్రహించి కొందరు అదునుగా ఇక బూటకాలు బోధించి సొమ్ము చేసుకుంటూ ఉంటారు. ఇక వీరు ఇక మాకు ఎదురే లేదు, ముక్తిని పొందాము విర్రవీగుతూ భ్రమిస్తారు. నిజానికి ఆ గురువు వద్ద వీరు పొందింది ఏంది? ఇది అటు పెట్టు, అది ఇటు పెట్టు, తోడు జీని మెడకాయ గొయ్యి, స్నానాలు చేయి, ఒక్క పొద్దులుండు, పట్టు వస్త్రాలు కట్టుకో. నిజానికి అసలు ముక్తి మార్గం ఏంటో ఆ గురువుకి తెలియదు. ఈ విధంగా చాలా వరకు వ్యర్థమవుతున్నారు. మానవ జన్మకు ముక్తి అంటే ఈ విశ్వ సత్యాలను, యంత్రాలు, తంత్రాలు, మంత్రాలు, కష్టాలు, సుఖాలు, ఆకళ్ళు, అనారోగ్యాలు, తప్పులు, ఒప్పులు, పాపాలు, పుణ్యాలు, తోటి జీవులకు అన్యాయం చేయకుండా చేతైన వరకు సహాయం చేసే ప్రయత్నం చేయాలి. ఈ జీవుల పట్ల, ఈ వృక్షాల పట్ల సృష్టి ఎలా నడుస్తుంది, అందున ఎంతో అంత ఇసుకరేణువంతైనా, అంతకన్నా ఇంకా తక్కువైనా మన వంతుగా మనం ఎవరు చెప్పకుండానే బాధ్యత అనేది గ్రహించగలిగిన వారికే, అట్టివారే ఎంతో కొంత అందినంత ముక్తిని పొందినట్లు.